హాయ్ అండి, నేను పాతకాలంలో ఎక్కువగా చేసి చూపించేటువంటి ఆవిరి కుడుము, ఇది బలం కూడా కదండి, ఎలా చేయాలో చూపిస్తాను. ముందు రోజు ఒక గ్లాస్ పప్పు నానబెట్టుకున్నాను. దాన్ని శుభ్రంగా కడిగేసి గార్లి పిండి కాకుండా ఇడ్లీ పిండి కాకుండా సెమీగా అంటే ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకొని సరిపడా సాల్ట్ వేసి బాగా పిండిని చేత్తో కలుపుకొని కాసేపు పక్కన పెట్టేయాలి. తర్వాత మనం పొయ్యి మీద నీళ్ళు పెట్టుకొని దానికి సరిపడా ప్లేట్ తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసేసి నేను రుబ్బుకున్నటువంటి పిండిని దాని మీద వేసేసి చక్కగా పెట్టేసి పొయ్య మనం మీడియం ఫ్లేమ్ మీద పెట్టి పదే పది నిమిషాలు ఉంచానండి. నాకైతే ఆవిరి కుడుము ఉడికిపోయింది. మీరు టైం చూసుకోవచ్చు. ఇలా మధ్యలో చాక్ కానీ ఏదన్నా పడితే కనుక పిండి అంటుకోకుండా ఉంటుందన్నమాట. అప్పుడు మనకి అది రెడీ అయిపోయినట్టు. ఇది బలహీనంగా ఉన్న వాళ్ళకి పెడితే చాలా మంచిగా బలంగా తయారవుతారంటారండి. పది నిమిషాలు పెట్టేశాను, ఆవిరి కుడుము అయితే రెడీ అయింది. దీని మీద నెయ్యి, కారప్పొడి కానీ లేదా పంచదార వేసుకొని తింటే మంచిదంటారు. కానీ నా కూతురు మాత్రం అసలు వద్దే వద్దంటాను, కొబ్బరి టమాటా పచ్చడి వేసుకొని తింది. ఇంకేం చెప్పమంటారు?